లేపడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఒకసారి అందరూ స్టార్ట్ చేయాలి. స్టార్ట్. గాలి పీలుస్తూ వీలైతే హోల్డ్ చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్. ఇప్పుడు గాలి వదులుతూ రిలాక్స్ కండి. రిలాక్స్, రిలాక్స్ అంటే రిలాక్స్. ఇప్పుడు టైట్ చేయొద్దు బాడీని, స్లో రిలాక్స్గా ఉండాలి. రిలాక్స్గా పడుకోండి. రిలాక్స్ ఒక సైడ్కు పెట్టి రిలాక్స్ అవ్వండి. నెక్స్ట్ 8 9 10. రిలాక్స్. 4 అశ్వసంచలనాసనం. అశ్వసంచలనాసనం, పర్వతాసనం. వీలైతే వెనకాలన్న అట్టు హీల్స్ భూమి తగిలించడానికి ట్రై చేయండి. వీలైతే ముందుకు తీసుకురాకుండా అక్కడే ఉన్న చోటనే. 5 అష్టాంగాసనం. రివర్స్ లెగ్ ముందుకు తీసుకురావాలి. అంటే ఇంతకుముందు రైట్ ముందు పెట్టి ఇప్పుడు లెఫ్ట్ ముందుకు పెట్టాలి. 9 పాదహస్తాసనం. 10 ఊర్ధ్వహస్తాసనం. 12 ప్రణామాసనం. ఇప్పుడు 4 ఆపోజిట్ లెగ్. ఇంతకుముందు రైట్ ముందు ఉన్నది, ఇప్పుడు లెఫ్ట్ ముందు పెట్టి అలాగే అలాగే ఉండండి. హోల్డ్ చేయండి.